హైదరాబాద్ నుంచి తరలి వస్తున్న వేలాది మంది భక్తులు భారీ ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు కొమరవెల్లి క్షేత్రం పట్నం వారానికి సిద్ధమైంది మల్లన్న బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టం నేపథ్యంలో శనివారం సాయంత్రం హైదరాబాద్కు చెందిన వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారు లక్షలాది మంది తరలివచ్చే మహాజాతర ప్రారంభానికి ఆలయ అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు సంక్రాంతి పర్వదినం తర్వాత వచ్చే మొదటి ఆదివారాన్ని పట్నం వారంగా పిలుస్తారు మల్లన్న యాదవుల అయిన మేడాల దేవిని వివాహమాడిన నేపథ్యంలో యాదవులకు ఈ వారం అత్యంత ప్రీతికరం హైదరాబాద్కు చెందిన యాదవ భక్తులు శనివారం ఇంటిల్లిపాదిగా అక్కడకు చేరుకుంటారు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండానే స్వామివారిని నేరుగా ధూళి దర్శనం చేసుకుంటారు ఆదివారం తెల్లవారుజామునే తలనీలాలు సమర్పించి పుణ్యస్నానమాచరిస్తారు బోనం తయారు చేయడానికి స్థానికంగానే కూరగాయలు మట్టి కుండలను కొనుగోలు చేస్తారు మల్లన్నకు బెల్లం పాయాసంతో బోనం తయారు చేసి పట్నం వేసి సహం పంక్తి భోజనం చేస్తారు స్వామివారిని దర్శించుకుని ఒడిబియ్యం సమర్పిస్తారు అలాగే స్వామివారితోగొట్టువైన ఎల్లమ్మకు బోనాలు నివేదిస్తారు మరుసటి రోజైన సోమవారం హైదరాబాద్కు చెందిన యాదవ పూజారుల సంఘం ఆధ్వర్యంలో పట్నం వేసి అగ్నిగుండాలను దాటుతారు తర్వాత వచ్చే ఆదివారాన్ని లష్కర్ వారంగా పిలుస్తారు